मेरा नाम सुल्ताना है, मैं मूसा नगर में रहती। पानी आ जाता, सब आ जाता, किराए का घर है। मैं बच्चों को लेके कहाँ कहाँ फिरूँ? डबल बेडरूम का घर मिल रहा नहीं, दुद्धो खुद डाली हैंडीकैप हूँ मैं, पिंचिंग बढ़ा रहे नहीं, बढ़ाते बढ़ाते बल्कि मुश्किल दुनिया का उठा रही हूँ मैं, बच्चों को लेके कहाँ कहाँ फिरूँ। Revanth Reddy sir, please request है आपसे, डबल बेडरूम का घर दीजिए प्लीज़। आप दिए तो बहुत बहुत शुक्रिया होता आपको। आप सोचिए गरीबों के वास्ते।
रिक्शा चलाते, रोज लाना तो खाने का रहता। नदी का पानी पूरा घुस जा रहा, ब्रिजों का नीचे ब्रिज बन रहा बन रहा बोले, मगर घर दे दे के बनाए तो अच्छा ना। KCR के टाइम घर अप्लाई करे सो है, उधर पूरों को मिला, जिसको पानी नहीं घुस रहा घरों में उनको दे दे रहे हैं। हम तकलीफ उठा रहे हैं, हमारे को नहीं मिल रहा। रजिया बेगम हूँ मैं, शौहर का नाम शेख इकबाल है, रिक्शा चलाते। कैसा चलना है, तो 28 साल 25 साल से ऐसी रही। इससे पहले KCR के घर, नायडू के घर मिले, मगर डर के नहीं गए, दूर होता बोल के। अब जो मिल रहे हैं, पहले पहले लोगों को मिल गए, जिसको पानी नहीं आता उसको उसको मिल गए वहाँ चादरघाट मूसा नगर में। अब कैसा करना, आप ही जरा जल्दी से जल्द घर दिला दो, मगर अप्लाई करके बहुत साल भी हो जा रहे हम लोग।
మేము సికింద్రాబాద్ నుండి వచ్చినామండి.
ఓకే.
6 గారింట్లో అప్లై చేసినాం. చేస్తే ఇప్పుడైతే మాకు అన్ని శాంక్షన్ అయినట్టుగా ఇచ్చిరండ్ల. ఇక ఎప్పటి వరకు వస్తాయో దేవునికి ఎరక. కాకపోతే తొందరగా పనులు అవుతాయని నమ్మకం అయితే ఉంది. ముందు చేసిండ్రు, వస్తాయని చెప్పిండ్రు, అన్ని చెక్ చేసిండ్రు, వస్తాయని చెప్పిండ్రు.
ఏమన్నారు లోపల అప్లికేషన్ చేసి ఏమన్నారు? ఓకే.
డబల్ బెడ్రూమ్ కూడా అప్లై చేసినాము, మాకు రాలేదు. అందరికంటే ముందు చేసినాం, అయినా మాకు రాలేదు. మా వెనక చేసిన వాళ్ళు అందరికి వచ్చినాయి. ఇండ్లు ఉన్న వాళ్ళకే వచ్చినాయి చాలా మటుకు డబల్ బెడ్రూమ్లు.
ఓకే.
వాళ్ళు చెక్ చేసిరా చెక్ చేయలేదా దేవునికి ఎరక, కానీ మాకైతే రాలేదు. అస్సలు ఇల్లు లేని వాళ్ళకైతే రాలేదు. ఇల్లు ఉన్న వాళ్ళకైతే మస్తు మందికి వచ్చినాయి.
ఓకే. మీరు అంటే ఎన్నిసార్లు అప్లై చేశారు ఇప్పటి వరకు?
మేము 2-3 సార్లు అప్లై చేసినాం. వచ్చిందమ్మా వచ్చిందమ్మా అంటారు, కానీ మాకైతే ఇల్లు రాలేదు.
ఓకే. ఇల్లు కోసం అప్లై చేశారా లేకపోతే గృహజ్యోతి
ఇల్లు మళ్ళా గృహజ్యోతి ఇక అందులో ఏమున్నాయో అన్నీ చేసినాం.
అన్ని?
అన్నీ అయితే శాంక్షన్ అయినాయి అని ఇప్పుడు చూసి చెప్పిండ్రు. అందులో
మొత్తం ఎంతమంది ఉంటారమ్మా మీలాంటి వాళ్ళు?
మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ముందుకు రారు. అట్లా అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు లీడర్లు వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ ఇంటి దగ్గర, వాళ్ళకి సంబంధించిన వాళ్ళే చేసుకుంటారు అన్నమాట. అస్సలు పేదోనికి అయితే రాలేదు, ఉన్న వాళ్ళకైతే వచ్చినాయి. ఇప్పుడు డబల్ బెడ్రూమ్ కూడా కరెక్ట్ చెక్ చేసిరనుకో, లేని వాళ్ళకి మస్తు మందికి వస్తాయి.
నేను బేగంపేట రసూల్పురా పోలీస్ లైన్ నుంచి వచ్చినాను. నా పేరు మొహమ్మద్ రఫీక్. నేను వేస్తూనే ఉన్నాను. ఇది మీ సేవలో నా పిల్లలకి అది రేషన్ కార్డులో నేమ్స్ వస్తలేదు సార్. 8 ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉన్నది అని చెప్తున్నారు. కానీ మీ సేవలో ఎన్నో పైసలు కడుతూనే ఉన్నాను, కానీ అది యాడ్ అయితేనే లేదు. మా పిల్లల పేరు ఉన్న పిల్లలు కూడా పేరు ఇద్దరు పిల్లలది కూడా కట్ చేసి పడేసినారు మధ్యాహ్నంలో. అందుకోసం వచ్చినాను సార్. లోపల 8 ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉన్నది. మళ్ళీ మీ సేవలన్నీ చెక్ చేయండి, మీ సేవలన్నీ వేయండి. మీ సేవలో వేస్తే ఏం అవుతలేదు, దాంతో పని అవుతలేదు. అందుకోసం వచ్చినాను సార్. ఇప్పుడు 4 సారి 5 సారి అయిపోయింది. ఇది నా దగ్గర ఫామ్స్ ఉన్నాయి. నేను నా అన్నీ తీసుకొని వచ్చినాను సార్. మొత్తం పేపర్స్ ఉన్నాయి, అన్నీ తీసుకొని వచ్చినాను. పిల్లలది ఆధార్ కార్డులు ఉన్నాయి, మదర్ది ఆధార్ కార్డు ఉన్నాయి, నాది ఆధార్ కార్డు ఉన్నది, అన్నీ.